ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం కొచ్చర్లకోట గ్రామంలో మంగళవారం సాయంత్రం దాడులు జరిపి ఒక బెల్ట్ షాపుపై కేసు నమోదు చేసి పదిహేను మద్యం సీసాలు స్వాధీనపరచుకోవడం జరిగిందన్నారు. గత ఏడు నెలల కాలంలో తొంభై ఒక్క బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేశామని ఆయన తెలిపారు. ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ప్రభుత్వ నిబంధనల మేరకే మద్యం షాపుల నిర్వహణ జరపాలని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. దర్శి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఆ, ఉన్నటువంటి బెల్ట్ షాపుల మీద ప్రతినిత్యం కూడా దాడులు చేయడం జరుగుతూ ఉంది. మాకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు కూడా నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బందితో కలిసి దొనకొండ మండలం కొచ్చర్లకోట అనే ఊరిలో బెల్ట్ షాపుల మీద మా వచ్చిన సమాచారం మేరకు దాడి చేసి వెంకట సుబ్బయ్య అనే ఒక వ్యక్తి వద్ద అక్రమంగా బెల్ట్ షాప్ నిర్వహణ కోసం పదిహేను మద్యం సీసాలు కలిగి ఉంటే అతన్ని మేము ఆ బెల్ట్ షాప్ కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా గత ఈ కొత్తగా లీజ్ మొదలైన ఈ ఏడు నెలల కాలంలో ఇప్పటి వరకు మా దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో తొంభై ఒక్క బెల్ట్ షాప్ కేసులు నమోదు చేయడం జరిగింది. ప్రతినిత్యం కూడా ప్రతి మండలంలో ఎక్కడైతే ఇన్ఫర్మేషన్ వచ్చినా మ్, దాడులు చేసి కేసులు పెడతా ఉన్నాం. అట్లాగే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఇరవై మూడు మద్యం షాపులు కూడా ప్రతిరోజు సమయపాలన కానీ ఎంఆర్పి రేట్లు కానీ పాటించేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఉల్లంఘనలు జరగకుండా దానికోసం మా సిబ్బందిని షాపుల దగ్గర డ్యూటీలు కేటాయించి ప్రతిరోజు ఉదయం పది గంటల కన్నా ముందు షాపులు తెరవకుండా, అట్లాగే పది గంటల తర్వాత షాపులు ఎట్టి పరిధిలో తెరవకుండా, అమ్మకాలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాం. అన్నీ కూడా రూల్ టు రూల్ పాటిస్తూ ఉన్నాం. ఈ విషయంలో లైసెన్స్దారులు కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ అక్కడక్కడ బెల్ట్ షాపులని జరుగుతున్నట్లు మాకు సమాచారం వస్తూ ఉంది. దాని మీద మేమందరం కూడా ప్రతిరోజు దాడులు చేస్తూ ఉన్నాం, కేసులు నమోదు చేస్తూ ఉన్నాం. మేము అందరినీ రిక్వెస్ట్ చేసేది లైసెన్స్దారులని ఒకటే, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా, ప్రభుత్వ షాప్ ప్రభుత్వానికి మంచి చెడ్డ పేరు లేకుండా మీరందరూ కూడా ఈ మద్యం పాలసీని ముందుకు తీసుకెళ్లాలని, ఈ బెల్ట్ షాపులను అరికట్టాలని, సమయపాలన పాటించాలని అందరినీ కోరుతున్నాం. Thank you.